గోరంట్ల పట్టణంలోని బస్టాండ్ వద్ద మండల ఎంపీడీఓ నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద అధికారంతో పాటు టీడీపీ మండల కన్వీనర్ సోమశేఖర్, బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ తదితర నాయకుల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. శుభ్రత పరిశుభ్రత కార్యక్రమాలపై అవగాహన కార్యక్రమంలో భాగంగా గోరంట్ల మండల కేంద్రంలో మానవహారం, పట్టణ వీధులు ర్యాలీ కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి అని, పరిశుభ్రత అనేది ప్రతి వ్యక్తి తన వంతుగా ప్రారంభించాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాల్లో Gorantla major panchayat EO Subrahmanyam, junior assistant Sanjay, Nimmala Sridhar, TDP నాయకులు పచ్చ అశోక్, గుమ్మయ్య గారి పల్లిహరి, మల్లాపల్లి వెంకటరెడ్డి, అజంతుల్లా నాగమణి, కావేరి, ఆగసం నాగరాజు, రాజారెడ్డి, పసుపులేటి శ్రీనివాసులు, బొట్టు యాదవ్ శ్రీనివాసులు, అనిల్ కుమార్ యాదవ్, కురుమల జయరాం, కమ్మవారిపల్లి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ లో స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. బీజేపీ కూటమి నాయకులకు, ఇక్కడ పనిచేసేటువంటి మన వాసులకు మరియు ఇక్కడ గోరంట్ల గ్రామానికి ఇచ్చేసినటువంటి మన ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రధానమంత్రి గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు అయితేనేమి, మన కూటమి నాయకులు అయితేనేమి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఈ కార్యక్రమము ఈ మూడో శనివారము ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం.
అదేవిధంగా జనసేన, టీడీపీ మరియు కూటమి సభ్యులకి, అదేవిధంగా ఇక్కడ చేసినటువంటి సచివాలయ సిబ్బందికి నా యొక్క నమస్కారాలు. అనే కార్యక్రమాన్ని ఆ రోజు నరేంద్ర మోడీ గారు ప్రారంభించి, సొంతంగా నరేంద్ర మోడీ గారి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ మన పరిశుభ్రతను మనమే కాపాడుకుందాం అనే విధంగా దేశవ్యాప్తంగా ఈ రోజు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కొంచెం హైలైట్ చేసి ప్రజలకు ఎంతో దగ్గర అవ్వాలని మీతో కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన ఎంపీడీఓ గారికి, అధికారులకి, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. మనము మన ఇంటి దగ్గర కానీ, మన ఊర్లో కానీ, మన టౌన్ లో కానీ ఎక్కడైనా చూస్తే ఎక్కడంటే అక్కడ పడేస్తుంటారు చెత్త. దయచేసి అది ఎవరు అట్లాంటి పని చేయొద్దండి. ఇప్పుడు మన ప్రభుత్వం అదే పనిగా ఎందుకు ఈ కార్యక్రమం పెట్టిందంటే ఒక స్వచ్ఛ స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణ ఆంధ్ర.